రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ అభ్యర్థుల పేరు పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రకటించారు. వైఎస్ షర్మిల ఇడుపులపాయ నుంచి కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. దీనిలో భాగంగా నెల్లూరు జిల్లాకు చెందిన 6 పేర్లను మాత్రం ఇప్పటికీ ఖరారు చేసింది. నెల్లూరు సిటీ విషయం పెండింగ్ లో పెట్టారు. సిటీ అభ్యర్థి ఎవరన్న విషయం ఇంకా తేలాల్సి ఉంది. ఉదయగిరి అభ్యర్థిగా సోము అనిల్ కుమార్ రెడ్డి పేరును ఖరారు చేశారు. ఆత్మకూరు అభ్యర్థిగా చేవూరు శ్రీధర్ రెడ్డి, సర్వేపల్లి అభ్యర్థిగా పూల చంద్రశేఖర్, కోవూరు అభ్యర్థిగా నెట్రంబాక మోహన్, నెల్లూరు రూరల్ అభ్యర్థిగా షేక్ ఫయాజ్, గూడూరు అభ్యర్థిగా మేకల చిలకూరు వేమయ్య తదితర పేర్లు ఇప్పటి వరకు ఖరారయ్యాయి. నెల్లూరు పార్లమెంట్ స్థానం, తిరుపతి పార్లమెంట్ స్థానం ఇంకా ఖరారు కావాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ అభ్యర్థుల పేరు పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రకటించారు. వైఎస్ షర్మిల ఇడుపులపాయ నుంచి కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. దీనిలో భాగంగా నెల్లూరు జిల్లాకు చెందిన 6 పేర్లను మాత్రం ఇప్పటికీ ఖరారు చేసింది. నెల్లూరు సిటీ విషయం పెండింగ్ లో పెట్టారు. సిటీ అభ్యర్థి ఎవరన్న విషయం ఇంకా తేలాల్సి ఉంది. ఉదయగిరి అభ్యర్థిగా సోము అనిల్ కుమార్ రెడ్డి పేరును ఖరారు చేశారు. ఆత్మకూరు అభ్యర్థిగా చేవూరు శ్రీధర్ రెడ్డి, సర్వేపల్లి అభ్యర్థిగా పూల చంద్రశేఖర్, కోవూరు అభ్యర్థిగా నెట్రంబాక మోహన్, నెల్లూరు రూరల్ అభ్యర్థిగా షేక్ ఫయాజ్, గూడూరు అభ్యర్థిగా మేకల చిలకూరు వేమయ్య తదితర పేర్లు ఇప్పటి వరకు ఖరారయ్యాయి. నెల్లూరు పార్లమెంట్ స్థానం, తిరుపతి పార్లమెంట్ స్థానం ఇంకా ఖరారు కావాల్సి ఉంది.